Hi hello welcome to box office. This is Tejaswi. Power star Pawan Kalyan, నటసింహం బాలకృష్ణ ఈ ఇద్దరు సినిమాలు పోటీకి సై అంటుండడం అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అయింది. అయితే ఈ ఇద్దరి మధ్య సినీ ఇండస్ట్రీ పరంగా పొలిటికల్గా మంచి అనుబంధం ఉంది. అయినప్పటికీ బాక్సాఫీస్ దగ్గర బాలయ్య అఖండ టూ, పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాలు పోటీ పడనున్నాయి అని వార్తలు రావడం సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ రెండు సినిమాల మేకర్స్ తగ్గడం లేదు. సెప్టెంబర్ ఇరవై ఐదున రావడం పక్కా అన్నట్టుగా అఫీషియల్గా అనౌన్స్ చేశారు. మరి పవన్ ఓజీ, బాలయ్య అఖండ టూ నిజంగా పోటీ పడతాయా? పోటీలో నిలిచేది ఎవరు? పోటీ నుంచి తగ్గేది ఎవరు? బాలయ్య అఖండ టూ సినిమాను సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేస్తామని ఎప్పుడో ప్రకటించారు. బోయపాటి శ్రీను ఈ మూవీని అంతకు మించి అనేట్టుగా బాలయ్యను వేరే లెవెల్లో చూపించేలా ఈ స్టోరీని డిజైన్ చేశారట. ఇప్పటి వరకు బాలయ్య, బోయపాటి సింహ, లెజెండ్, అఖండ సినిమాలు చేయడం, ఈ మూడు సినిమాలు ఒకదానిని మించి మరొకటి బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించాయి. దీంతో ఈ కాంబోలో మూవీ అంటే బ్లాక్ బస్టరే అనే నమ్మకం అందరిలో ఏర్పడింది. ఇటీవల రిలీజ్ చేసిన అఖండ టూ టీజర్ అంచనాలకు మించి ఉండడంతో బాలయ్య అభిమానులు అయితే పండగ చేసుకుంటున్నారు. అయితే Akhanda two release date announce చేసిన సెప్టెంబర్ ఇరవై ఐదునే power star Pawan Kalyan O G మూవీని రిలీజ్ చేస్తున్నట్టుగా అధికారికంగా ప్రకటించారు. దీంతో ఈ ఇద్దరి స్టార్ హీరోల మధ్య పోటీ తప్పదా, లేక లాస్ట్ మినిట్లో పోటీ నుంచి ఎవరైనా తప్పుకుంటారా అనేది ఆసక్తిగా మారింది. గత కొన్ని రోజులుగా అఖండ టూ మూవీ రాదని, అందుకనే ఓజీ అదే డేట్కు వచ్చేందుకు రెడీ అయిందని వార్తలు వచ్చాయి. దీనికి తోడు అఖండ టూ డిసెంబర్లో వస్తుందని ప్రచారం జరిగింది. ఆ తర్వాత డిసెంబర్లో కాదు, సంక్రాంతికి అఖండ టూ రావడం ఖాయమంటున్న న్యూస్ వైరల్ అయింది. ఇప్పుడు అఖండ టూ సెప్టెంబర్ ఇరవై ఐదున రానుందని మరోసారి కన్ఫర్మ్ చేయడంతో పోటీ తప్పదా అనేది చర్చనీయాంశం అయింది. ఈ వార్తల వెనుకున్న వాస్తవం ఏంటి? ఎవరు పోటీ నుంచి తప్పుకుంటారు అంటే ఓజీ మూవీ షూటింగ్ పూర్తయిందట. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ వర్క్ తక్కువగా ఉంటుంది. అందుచేత సెప్టెంబర్ ఇరవై ఐదున ఓజీ రావడం పక్కా అంటున్నారు. ఇక అఖండ టూ దాదాపు షూటింగ్ పూర్తయింది, కానీ విఎఫ్ఎక్స్ వర్క్ చాలా ఎక్కువ ఉంటుందట. ఈ వర్క్ కంప్లీట్ అవ్వడానికి టైం పడుతుంది. అందుచేత అఖండ టూ సెప్టెంబర్ ఇరవై ఐదున రాకపోవచ్చు అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. మరి క్లియర్గా క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.